Welcome to S P News. Korukonda Hindu ధర్మ పరిరక్షణ ఆలయాల అభివృద్ధి ప్రజాసేవ కోసమే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించినట్లు రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. బుధవారం ఆయన తొలుత కోరుకొండ మండలం బొల్లేదుపాల గ్రామంలోని షిరిడి సాయిబాబా ఎనిమిదవ వార్షికోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన కమిటీ సభ్యులు పూలమాలతో ఘన స్వాగతం పలికారు. ఆలయంలో సాయిబాబాను దర్శించుకున్నారు. అన్న సమారాధన కార్యక్రమానికి పది నూట పదహారు రూపాయలు విరాళాన్ని కంబాల శ్రీనివాసరావు కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, దాసరి ధర్మరాజు, బత్తుల నానాజీ, ఉంగరాల మణిరత్నం, బీజేపీ దళిత యువత ఆ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
పరిరక్షణ రామసేన అధ్యక్షులుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ మధ్య కాలంలోనే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు వాజ్పేయి గారి పుట్టినరోజున భారతీయ జనతా పార్టీలో పదిహేను వేల మందితో జాయిన్ అవ్వడం జరిగింది. భారతదేశ చరిత్రలో పదిహేను వేల మందితో జాయిన్ అయిన వ్యక్తిని, భారతీయ జనతా జాయిన్ అయిన వ్యక్తిని నేను ఒకటే ప్రస్తుతానికి. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా సభ్యత్వం నమోదు చేసుకున్న ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ నమోదు చేసుకున్న నాయకుడిగా నాకు ఒక మంచి విశిష్టమైన పేరుంది. ఇదంతా కూడా ప్రజల ఆదరాభిమానాలు. ఈ అభిమానాలన్నీ కూడా నేను ఇంతకాలం దేవాలయాలకి, పడిపోతున్న దేవాలయాలకి, కొత్తగా కడుతున్న దేవాలయాలకి ఇచ్చే విరాళాలు కానీ, అలాగే ఆడపడుచులకి శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి బంగారు రూపులు ఉచితంగా ఇవ్వడం వల్ల కానీ, ఒక్కొక్క బంగారు రూపు ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఉచిత బంగారు రూపు ఇవ్వడం వల్ల కానీ, అలాగే మంచం మీద ఉండి అనారోగ్యంతో బాధపడుతున్న భర్త అనారోగ్యంతో బాధపడుతూ, భార్య కానీ భర్త కానీ మంచం మీద అనారోగ్యంతో బాధపడుతూ ఆ కుటుంబాలతో బాధపడుతూ అప్పులతో కష్టాలతో ఉన్న కుటుంబానికి ప్రతి నెల వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీలు బియ్యం ప్రతి నెల ఉచితంగా ఇవ్వడం కానీ, అలాగే వృద్ధులకి కంటి ఆపరేషన్ చేయించడం కానీ, పిల్లలకి డ్యాన్స్ స్కూల్ ఉచితంగా చెప్పడం కానీ, మంగళవారం గర్భిణీ స్త్రీలకు పాలు, రొట్టె, పళ్ళు పంచడం కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు దాదాపుగా పద్నాలుగు రకాలైన కార్యక్రమాలు చేస్తూ దేవుడు రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల వారికి కూడా ప్రతి ఆలయానికి ఎక్కడైతే ఆలయాలు పాడైపోతున్నాయో, ఎక్కడైతే ఆలయాలు కొత్త కడుతున్నారో వాటన్నిటికీ కూడా పాతిక వేలు, యాభై వేలు, లక్ష, కొన్ని చోట్లయితే ఆలయాలు నిర్మించుకోవడానికి పది లక్షల రూపాయలు కూడా ఇస్తూ హైందవ ధర్మాన్ని కాపాడుతూ, అదేవిధంగా అన్య మతస్థులు మన దేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళు ఏ దేవుణ్ణి పూజిస్తారో వాళ్ళ దేవుణ్ణి కూడా గౌరవిస్తూ, మన హిందూ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాన్ని బలపరుచుకుంటూ ఆడపడుచులకి బంగారు వరలక్ష్మి కానుకని పేరు చెప్పి శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన రూపులు ఇస్తూ, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రూపులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ, అలాగే ఏ గ్రామ దేవత ఆలయం దగ్గర అన్నదానం జరిగినా కూడా అక్కడ లక్ష రూపాయలు విరాళాలు ఇస్తూ, అక్కడ మహిళలకి ఆడపడుచులకి కూడా ఆ కమిటీ వారు ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆడపడుచులకు చీరలు ఇస్తూ, రేపు గంగ రేపు గంగంపాలెంలో ఆడపడుచులకు వంద చీరలు ఇస్తున్నాను. అలాగే పాసాలమ్మ గుడి దగ్గర ఒక వంద చీరలు ఇచ్చాను, తలుపులమ్మ గుడి దగ్గర ఒక వంద అరవై చీరలు ఇచ్చాను. అలాగా పాసాలమ్మ గుడి దగ్గర రెండు వందల చీరలు, పాసాలమ్మ గుడి దగ్గర రెండు వందల చీరలు ఇచ్చాను.